నేను ఒక గమ్మత్తైన విషయం చెప్తాను మీకు ఒకటి. ఇది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్ర ప్రజలందరూ గమనించాలి. ఒక ఒకనొక వైకుంఠంలో పైన దేవుళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారట. యాదగిరి నరసింహస్వామి ఉన్నాడు, కొండగట్టు అంజన్న ఉన్నాడు, వేములవాడ రాజన్న ఉన్నాడు, భద్రకాళి అమ్మవారు ఉన్నది, అదేవిధంగా మన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఉన్నారు, మా సమ్మక్క సారక్క ఉన్నది. ఆ అందరు కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏంది వీళ్ళు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు హుటాహుటిన ఎట్లా మీటింగ్ పెట్టుకుంటారో దేవుళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేసి మీటింగ్ అంటే, ఈ గాడిద కొడుకు నా మీద ఒట్టేసిండు అని లక్ష్మీనరసింహస్వామి అంటుండు లేచి, ఈ ముఖ్యమంత్రి నా మీద ఒట్టేసిండు, ఇప్పటివరకు రుణమాఫీ చేయకపోయా ఎట్లా, నా దగ్గరికి భక్తులు నా మీద నమ్మకం కోల్పోతారు కదా, నమ్మకం. అట్లే వచ్చేసి పక్కనే ఉన్న అంజన్ వచ్చేసి లేచి, అయ్యా నా మీద కూడా ఒట్టేసిండు, వచ్చి ఆగస్టు పదిహేను నాడు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఈ నా కొడుకు ఇట్లా ఒట్టేసిండు, నా దగ్గరికి కూడా దేవుళ్ళు జనాలు ఎవరు వత్తలేరు, నా మీద కూడా నమ్మకం పోయేటట్టున్నది, ఎట్లా ఈ పరిస్థితి అని అంటారు. అట్లా సమ్మక్క సారక్క అట్లా పోతా అంటారు. వాళ్ళు వచ్చి మీ ఏం జరుగుతుందని వాళ్ళు అడుగుతారు. వాళ్ళు కూడా ఇదే పరిస్థితి. అంతే దేవుళ్ళు భయపడే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అట్లంగా ఆ దూరంగా వెళ్ళి మన వెంకటేశ్వర స్వామి అట్లా పోతా అంటాడు, మళ్ళీ కాణిపాక వినాయకుడు అట్లా పోతా అంటారు. వీళ్ళు మీరేంది గింత హుటాహుటిన గిడ మీటింగ్ పెట్టుకున్నారని వాళ్ళు అడుగుతారు. స్వామివారు గిట్ల మా మీద ఒట్టేసాడు మా ముఖ్యమంత్రి అంటే వెంకటేశ్వర స్వామి ఏమంటాడు తెలుసా, ఎవ్వ నేను తెలంగాణలో పుట్టకుండా మంచి పని చేసిన నేను, ఎమ్మ ఈ ముండా కొడుకు నా మీద కూడా ఒట్టేసేటోడు అని చెప్పేసి ఆయన భయపడిపోతాడట. అంటే దేవుళ్ళ కూడా భయపడే పరిస్థితి వచ్చింది ఈ గాడిద కొడుకు వల్ల.